కాంగ్రెస్ పార్టీ జాతీయ కార్యదర్శి రోహిత్ చౌదరి ఢిల్లీలోని నాంగులోయి నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్నారు. ఈ రోహిత్ చౌదరి విజయాన్ని కాంక్షిస్తూ మద్దతుగా ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు బీపీ నాయక్ నిహాల్ విహార్ ప్రాంతంలో ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ కార్యకర్తలను, ప్రజలను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. ఢిల్లీ నేడు యాచించే స్థాయికి దిగజారిపోవడం నిజంగా బాధాకరమని వ్యక్తపరిచారు. త్రాగడానికి స్వచ్ఛమైన నీరు లేక పొరుగు రాష్ట్రాల నుండి యాచిస్తూ తీవ్ర ఇబ్బందులు పడుతుందని ఆయన అన్నారు. ఢిల్లీ పట్టణానికి షీలా దీక్షిత్ సమయంలో అత్యంత ఆదరణ, పేరు ప్రాఖ్యతలు వచ్చాయని, తిరిగి ఢిల్లీ పునర్ వైభవాన్ని తీసుకురావడం కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమన్నారు. ఇది సరైన సమయాన్ని ఇది సరైన సమయమని కార్యకర్తలందరూ నిబద్ధతతో పనిచేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని పిలుపునిచ్చారు. మోసపూరిత వాగ్దానాలు చేయడంలో నరేంద్ర మోడీ, కేజ్రీవాల్ కవల పిల్లల వలె పోటీ పడుతున్నారని, ప్రజా అవసరాలు, అభివృద్ధిని మరిచి బూటకపు వాగ్దానాలు ఇవ్వడంలో ముందుకున్నారని ఎద్దేవా చేశారు.